సున్నిపెంట అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ప్రవీణ్ తేజ. మేముంటున్నది ఆరు ఇళ్లు, మాకు రోడ్లు లేవు, ఇంటింటికి కొలాయి లేదు అని మహిళ ఆవేదన. మా ఇల్లు కట్టించి ఆరు సంవత్సరాలు అవుతున్నా కరెంటు మీటర్ ఇవ్వలేదన్న బాధ్యతుడు బాధ్యతలు టిడిపి ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా రోడ్లు, మంచినీటి, కరెంటు మీటర్ ఇస్తామన్నారు. పదమూడవ బూత్ కన్వీనర్లు నిర్వహించిన ఇంటింటి ప్రచారం. సుబ్బారావు, రవి, రాము నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంట గ్రామంలో సోమవారం వసంతరావు కుమారుడు ప్రవీణ్ తేజ పదమూడవ వార్డులో ఇంటింటి ప్రచారం మొదలుపెట్టారు.
అయినా దీని మీద ఉన్న పథకాలు మీకు పది మందికి వివరించండి. మనకు వచ్చిన లాభాలు ఎంత, ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది? మూడు వేల ఐదు వందలు వాళ్ళ మేనిఫెస్టోలో. మన మేనిఫెస్టోలో నాలుగు వేలు.
వీరు గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం చేస్తుంది అనుకోకండి.
మొదటి నెల ఏడు వేలు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి, మన చంద్రబాబు నాయుడు.
ప్రతి ఇంటికి నీటి వసతిని, ప్రతి ఇంటికి ఇచ్చిన పట్టా మీద ఇల్లు నిర్మిస్తామని, ప్రతి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని, రోడ్లు వేయిస్తామని, కరెంటు మీటర్లు బిగిస్తామని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది మూడు వేల ఐదు వందలే, కానీ మనకు నాలుగు వేలు బెనిఫిట్ వస్తుంది. ఇసుక ఫ్రీ ఉంది. ప్రతి ఆడవాళ్లకు పదహైదు వందల రూపాయలు వర్తిస్తాయి పొదుపులో. మళ్ళీ వచ్చేసి ప్రతి మహిళకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందలు అమౌంట్ పడుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగంగా పదమూడవ బూత్ టీడీపీ నాయకులు వకీలు, పదమూడవ బూత్ కన్వీనర్లు రవి సుబ్బారావు ఇతర నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది.
మూడు సిలిండర్లు ఫ్రీ, మనకు ఇసుక ఫ్రీ, మళ్ళీ బస్ టికెట్ ఫ్రీ. దీన్ని బట్టి మీరు ఏం చేయాలా? ఇంకా మీరే కాదు, ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మీరు వివరించి చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించమని కోరుతున్నాను.
దీనికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకుడు ప్రవీణ్ తేజ పాల్గొని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో వాటి చదివి వినిపించారు. టీడీపీ ప్రభుత్వం వస్తే తప్పకుండా అమలు చేస్తుందని ఈ కార్యక్రమంలో మరియు టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయాలని, మొదటి వైట్ ఎమ్మెల్యే అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి మరియు రెండవ ఓటు ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరికి వేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆరు సంవత్సరాలు అయింది ఇల్లు కట్టించుకొని, మీటర్ లేదు, రోడ్డు రోడ్డు లేదు, నీళ్ళ కొలాయి పది సంవత్సరాలు అయింది నీళ్ళ కొలాయి లేక. అక్కడ బయట పట్టుకోవటానికి పోతే వాళ్ళు మాకేసరు, మీరు పట్టుకోవద్దనేది వాళ్ళు.
మీటర్లు ఇవ్వద్దని శిల్పా చక్రపాణి రెడ్డి మీటర్లు ఇవ్వద్దని చెప్పినాడు.
ఆ, ఇవ్వటం లేదు, బ్యాన్ చేసింది అంటున్నారు. కరెంట్ లేదు, ఇల్లు కట్టించుకొని ఆరు సంవత్సరాలు అయింది.
అంటే ఆరు సంవత్సరాల నుంచి లేదా?
అసలు
మీటర్లు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి లేవు? మీటర్
ఆరేళ్ళు అయింది.
ఇల్లు కట్టిన కాడ ఇల్లు కట్టిన కాడ నుంచి లేదు.
మొత్తం ఆరేళ్ళ నుంచి మీటర్ లేక ఇంట్లో ఉండట్లేదు అంతే కదా? ఆ, అది చెప్పండి.
ఈసారి తెలుగుదేశానికి
ఇక్కడేమో నీళ్ళు అడిగితే, కొలాయి అడిగితేమో మేము వెయ్యాము అని మాట్లాడుతుండ్రు వాళ్ళు. మళ్ళీ ఇక్కడ ఆరు ఇల్లులు ఉన్నాయి, మళ్ళీ ఎట్లా?
దాసు ఒక్కసారి కూడా నువ్వైనా కానీ దాసు
పోయినాం ఆడికి, సచివాలయం పోతే సచివాలయం పోయినాము, పోతే ఇదిగో వస్తున్నాము అదిగో వస్తున్నాము అని అసలు రావటం లేవు.
సచివాలయం ఏ ఏ సచివాలయం?
ఇక్కడ మన ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ దగ్గర సచివాలయం పోయినాము. సార్ మాకు నీళ్లు లేవు, అక్కడ రోడ్డు మీద పట్టించుకోవటం లేదు, మాకే వేశారు కొలాయి, మా ఇంటికే వేశారు, మీరు పట్టుకోవటానికి అధికారం లేదని వాళ్ళు కొట్లాడుకోవటము చేయటం అట్లా చేసారు. మమ్మల్ని ఒక్క బిందె కూడా పట్టనీయటం లేదు.
సరే, ఈ తెలుగుదేశం ఓటు ఏంటి గెలిస్తే నేను వేపిస్తాను లైను కరెంటు, నేను మాటిస్తాను, నువ్వు గెలిస్తే నేను వేపిస్తాను.
ఖచ్చితంగా. ఇప్పటికే పది సంవత్సరాలు అయింది బాబాయ్, నీళ్ళే లేవు.
మీరేంటి
అప్పుడు అడగండి.
సచివాలయం కాడికి రండి.
లైన్ నేను వేపిస్తా, కరెంట్ కనెక్షన్ నేను వేపిస్తా.
నీళ్ళు కరెంట్ లేదంటే
అంటే శిల్పాలు ఏమన్నా అంటే కరె- మీటర్లు ఇవ్వద్దు అని చెప్పినాడు, కరెంట్ మీటర్లు ఇవ్వద్దు అన్నాడు.
సరే, మీటర్ అన్నా ఎప్పుడైనా ఇవ్వకపోనీ, కనీసం నీళ్ళన్నా అక్కడ రోడ్డు మీద పోతే వాళ్ళు మా ఇంటికి వేసిన కొలాయి.
ఎంత నాలుగు లెంతులు అయితే
ఆరు ఇల్లులు ఉన్నాయి, ఒక ఇల్లు అయితే
ఏం లేవు అసలు నీళ్ళు.
నాలుగు లెంతులు అయితే
ఆరు ఇల్లులు ఉన్నాయి వెనక, మాకు నీళ్ళకి ఇబ్బంది కదా.
నాలుగు లెంతులు అయితే
ముఖ్యం నీళ్ళు ఉండాలి కదా, నీళ్ళు లేకపోతే మేమేమి తాగాలి?
ఎండలో వస్తే ఇంకా రోడ్డు మీద
ఇప్పుడు మేమైతే అధికారంలో లేము కదమ్మా, మేమైతే అధికారంలో లేము.
అవు.
మేము అధికారంలో మాకు మాకు ఓటేయండి, నేను ఇప్పిస్తాను నీళ్లు కరెంట్.
ఈసారి తెలుగుదేశానికి ఓటేయండి, మమ్మల్ని అడగండి.
నువ్వు వచ్చి నన్ను వచ్చేడు, నేనే ఇప్పిస్తా, నేను గెలిస్తే మాటిస్తున్నా.
ఓటే ఇప్పుడే వేసేసే, ఊరికెందుకు వేసేసే ఇప్పుడే ఒకసారి.
ఇట్లాగే ఉంటుంది.
రెండు ఉంటాయి,
మళ్ళీ వేసినామని చెప్పి ఇంట్లో ఉండవు.
రెండు ఓట్లు.